రద్దు చేయాలని చెప్పి అలాగే ఎప్పుడు బకాయి ఉన్నటువంటి కరెంటు సర్జీలు పదిహేను వేల కోట్ల రూపాయలకు పైగా ఇవాళ ప్రజల మే భారాలు వేసింది ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే కరెంటు సర్జీలు పెంచమని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చే ఈ అధికారంలోకి వచ్చిన కొద్ది క్షణాల్లోనే పదిహేను వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రజల మీద కరెంటు సర్జీల భారాలు వేశారు అంతేకాక వాళ్ళు స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ప్రజలకి వేలాది రూపాయలు ఆర్థిక భారం పడుతుంది కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలని చెప్పి సర్జీలు ఏవైతే ఉన్నాయో ఈ పదిహేను వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేసే విధానాన్ని రద్దు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్స్ అండ్ వర్కర్స్ పెడరే కమిషన్ ఏఐటీసీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో దశల వారు ఆందోళన చేపడుతోనే ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం ఎప్పటికే పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు వంట గ్యాస్ విద్యుత్ ఛార్జీలతో పోట కష్టంగా ఉన్న ఆటో డ్రైవర్ల మీద కరెంటు సార్జీలు పెంచి బాణాలు వేయడం ప్రభుత్వానికి తగదు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు వెంటనే స్పందించి పెంచిన కరెంటు సార్జీలు రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు పెట్టి ఈ విధానం చెప్పి ప్రజల కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నావు ప్రజలు పెరిగిన ధరలకు వ్యతిరేకంగా ఉద్యమించాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాంబస్